మహిమ కలుగును గాక. రెండోది ఏంటంటే, నువ్వు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత ప్రతి వారం మందిరానికి రావాలి, ఓకేనా? ఆ తర్వాత నీ సంపాదనలో, అంటే మీ కుటుంబం సంపాదనలో ఖచ్చితంగా దశమ భాగం తీయాలి, ఓకేనా? అది రెండోది. ఆ, మీ ఇంట్లో ఏ కార్యక్రమం, బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఇంకా ఏ కార్యక్రమం జరిగినా అది ప్రార్థనతో క్రైస్తవ సిద్ధాంత ప్రకారమే జరగాలి, ఓకేనా? దాని ఓకే కదా? ఆ తర్వాత ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఏ పాపం చేయకుండా బ్రతికేంతకాలం యథార్థంగా జీవించాలి, ఓకేనా? రైట్, ఓకే ఓకే కదా? రైట్. నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి చిన్న మాట ప్రార్థన చేద్దాం, అడుగుదాం అడుగుదాం, ఓకేనా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. కుమార్తె అనిత కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. తను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి మీకు వందనాలు. బ్రతుకు దినముల నీవు ప్రతి వారం మందిరానికి వస్తానని, తన సంపాదనలో దశం భాగం ఇస్తానని, అంత మాత్రమే కాదు తన కుటుంబంలో ఏ కార్యక్రమం చిన్నది కానీ పెద్దది కానీ ఏది జరిగినా క్రైస్తవ సిద్ధాంత ప్రకారం అనగా ప్రార్థనతోనే తను జరిగించుకుంటానని, అంత మాత్రమే కాదు ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా నేను దేవుని కొరకు జీవిస్తాను, ఏ పాపం చేయనని తను తండ్రి సాక్ష్యం ఇచ్చాడు. తండ్రి, పరలోకమందు మీరు చూసినటువంటి దేవుడునైనా ఈ బిడ్డ యొక్క సాక్ష్యాన్ని మీరు అంగీకరించండి. తను ఇప్పుడు బ్యాప్తిజం తీసుకుంటుండగా పరిశుద్ధాత్మదేవ మీ పరలోకపు సన్నిధి కృపాక్షేమాన్ని బిడ్డపై మీరే ఉంచి నడిపించమని, తన కుటుంబాన్ని మీరే జ్ఞాపకం చేసుకోమని యేసు నామమున ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓకే అని చూడు, నేను బ్యాప్తిజం చేసేటప్పుడు ఇట్లా పెట్టుకో. ఓకే, అట్లా ముక్కులకు నీళ్ళు పోవద్దు, నోట్లకు నీళ్ళు పోవద్దు, నోరు మూసుకొని ఉండాలి. ముక్కు కూడా ఇట్లనే పెట్టు, అటు సైడ్ చూసుకో, ఓకేనా? రైట్, నువ్వు కూడా పెట్టు. ఓకే, అనిత ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ జీవంగల దేవుని నామంలో బ్యాప్తిజం చేస్తున్నాం. భయపడదు, ఓకేనా?